అంటే నిన్నటి దినం కూడా మన సింగనమల నియోజకవర్గం మన ఎస్సీ రిజర్వ్డ్, ఎందుకంటే ఇది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మా ఎస్సీ రిజర్వ్డ్ అంటే మాల మాదిగలకు మాకు ఇచ్చినటువంటి దీన్ని చాలా అదృష్టంగా భావిస్తున్నాము. ఎందుకంటే మేము మాత్రమే ఈరోజు ఇక్కడ వేసుకోగలుగుతాం, అంటే మిగతా వాళ్ళు వేసుకునేటువంటి అవకాశం లేకుండా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మాకెంతో సహాయం చేసినటువంటి మహానుభావుడు, త్యాగశీలి, ఆయన్ని మర్చిపోలేము ఇప్పటికీ. కానీ ఈరోజు సింగనమల నియోజకవర్గంలో ఒక ఎస్సీ రిజర్వేషన్లో ఈరోజు మిగతా వాళ్ళు అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వాళ్ళు మేరే పెళ్ళిళ్ళు చేసుకోవడము, వాళ్ళు వాళ్ళని ఇక్కడ నిలబెట్టడం చేయడం, ఇలాంటివన్నీ కూడా మన సింగనమల నియోజకవర్గంలో జరుగుతున్నాయి. ఈరోజు ముఖ్య ఉద్దేశం ఏమంటే నిన్నటి దినం కూడా ఇండిపెండెంట్గా ఈ నామినేషన్ వేయడం జరిగింది. నేను ఎక్స్-ఎంపీటీసీ గార్లదిన్నె మండలం. నేను ఇందులో భాగంగా ఈరోజు సింగనమల నియోజకవర్గం మనం నామినేషన్ వేసేటువంటి ప్లేస్ చూసినాం. ఈరోజు ఎంత అధ్వానంగా ఉందంటే, కానీ ఇన్ని రోజులు ఇక్కడ గెలిచేటువంటి ఎస్సీ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీలు కానీ, ఇటువంటివన్నీ కూడా మన ఎస్సీ రిజర్వేషన్లో ఎస్సీ కాన్స్టిట్యున్సీలో అనుభవించడం జరిగింది. కానీ వాళ్ళు కూడా ఇంతవరకు మన ఎంఆర్ఓ ఆఫీసును కూడా శుభ్రపరచలేదు. అంటే ఎంత అధ్వానంగా తయారవుతున్నారంటే, ఈడ రిజర్వేషన్ అనుభవించి మా వాళ్ళు కూడా అంటే ఎస్సీ ఎమ్మెల్యేలు కూడా ఈ ఎంఆర్ఓ ఆఫీసును కూడా పట్టించుకున్నటువంటి పాప అనుభవం లేదు. అంటే వీళ్ళు సంపాదించుకుండేకి వీళ్ళేదో లబ్ధి పొందేకి చూస్తున్నారు. కానీ ఈ గ్రామాలు అయితేనేమి, మండలాలు అయితేనేమి, ఇటువంటి ఇప్పుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఉన్నారు. ఈ హెడ్ క్వార్టర్లో ఎంతోమంది మిగతా వాళ్ళవి కాన్స్ విగ్రహాలు పెట్టడం జరిగింది. కానీ మనకి సింగనమల నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్లో నియోజకవర్గంలో ఇంతవరకు అయింది డాక్టర్ ఆయన భిక్ష అనుభవిస్తూ ఆయనకి సంబంధించినటువంటి ఆ మహానుభావుంది విగ్రహం కూడా పెట్టినటువంటి పాప అనుభవం లేదు. అంటే మన ఎస్సీ రిజర్వేషన్లో అనుభవిస్తున్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ అనుభవించినటువంటి ఎమ్మెల్యేలు అయితేనేమి, ఇప్పుడైతేనేమి, ఇట్లాంటివన్నీ కూడా పట్టించుకున్నటువంటి పాప అనుభవం లేదు. కాబట్టి దయచేసి ఓటర్స్కి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు ఎవరైతే నిజంగా అయితే గ్రామాలకైతేనేమి, ప్రజలకైతేనేమి ఎవరైతే ఉపయోగపడతారో ఆ వ్యక్తులను ఎన్నుకొని మీ అమూల్యమైనటువంటి ఓటు వాళ్ళకి వేయాలని చెప్పని సింగనమల నియోజకవర్గంలో ఈ విషయం తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
బీజేపీలో మీరు నియోజకవర్గం ఇన్ఛార్జిగా ఉన్నారు కదా, దాని గురించి చెప్పండి.
అవును,
ఎందుకు మీరు ఇండిపెండెంట్గా వేయడం కారణం?
ఇప్పుడు బీజేపీ సింగనమల నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేను ఉండడం జరిగింది. కానీ ఇది ఇంతవరకు అయింది మన పొత్తు ఉమ్మడి అభ్యర్థి అనేటువంటి వ్యక్తులు.